Hi friends, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో విజయవాడ రైల్వే స్టేషన్ చూపిస్తాం friends. Vijayawada railway station entrance gate friends, ఇది మెయిన్ గేట్. ఇది ఈ రైల్వే స్టేషన్ చాలా అందంగా నీట్గా తయారు చేశారు, మెయింటెనెన్స్ చేశారు ఫ్రెండ్స్. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఈ రైల్వే స్టేషన్ని. ఈ కొత్తగా రెన్యువల్ చేశారు, కొత్తగా అన్ని రిపేర్ చేశారు ఫ్రెండ్స్ ఇక్కడ రైల్వే స్టేషన్లో. ఈ విజయవాడ రైల్వే స్టేషన్లో ప్రతి ట్రైన్ ఆగుతుంది ఫ్రెండ్స్. మనం ఇది విజయవాడ జంక్షన్. ఏ ఏ భారతదేశంలో ఎక్కడికి వెళ్ళాలన్నా మెయిన్ ఇక్కడ నుండి ఏ ట్రైన్ అయినా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఈ విజయవాడ రైల్వే స్టేషన్ నుండి వెళ్ళొచ్చు. ఎంట్రన్స్ లో పాత ట్రైన్ మోడల్ పెట్టారు చూడండి ఫ్రెండ్స్. పాత మోడల్ బొగ్గు ట్రైన్ ఉండేవి కదా, ఆ బొగ్గు ట్రైన్ మోడల్ పెట్టారు. పాత మోడల్ ట్రైన్ డిస్ప్లేగా పెట్టారు ఫ్రెండ్స్ రైల్వే స్టేషన్ ఎదురుగా. ఈ రైల్వే స్టేషన్ కి మొత్తం 3 గేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మెయిన్ గేట్ లో ఫస్ట్ గేట్ లో మాత్రం రిజర్వేషన్ టికెట్ కౌంటర్ ఉంది. అంటే ప్రతి రైల్వే గేట్ లోని రైల్వే టికెట్ కౌంటర్ ఉంటుంది. కానీ నేను ఫస్ట్ గేట్ కంటే మీకు రిజర్వేషన్ కౌంటర్ చూపిస్తాను. ఇది car parking place, railway station ఎదురుగా ఉన్న కార్ పార్కింగ్ ప్లేస్ ఫ్రెండ్స్. ఇవి ఎదురుగా డిస్ప్లేగా ఎదురుగా అందంగా అన్ని నీట్ గా తయారు చేసి పెట్టారు. మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తున్నారు మెయింటెనెన్స్. రైల్వే స్టేషన్ లో ఎదురుగా ఉన్న బొమ్మలు ఫ్రెండ్స్ బాగున్నాయి. Vijayawada railway station main gate friends ఇది.
Vijayawada main gate, Vijayawada railway station main gate friends, gate 1 friends ఇది. ఈ గేట్ అంటే లోపలికి వెళ్తే సెలార్లో టికెట్ కౌంటర్, రిజర్వేషన్ కౌంటర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ సెలార్లో. ఈ సెలార్ అంటే కిందకి వెళ్తే రిజర్వేషన్ కౌంటర్, టికెట్ కౌంటర్, విచారణ ఎంక్వైరీ కౌంటర్ కూడా ఉంటుంది లోపల. ఇదేమో రిజర్వేషన్ కౌంటర్ ఫ్రెండ్స్. ఇదేమో రిజర్వేషన్ కౌంటర్. ఈ పక్కన ticket counter booking, ticket booking counter ఈ పక్కన ఉంది ఫ్రెండ్స్. ఇదే ticket counter, ticket booking counter. ఎదురుగా కస్టమర్లు, ప్యాసింజర్లు వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి కుర్చీలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎదురుగా బోర్డు, ట్రైన్ టైమింగ్స్ బోర్డు ఎదురు పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా పైకి వెళ్తే ప్లాట్ఫారం 1లోకి వెళ్తాం ఫ్రెండ్స్. బయటకు వెళ్ళి మళ్ళీ టికెట్ కౌంటర్ పైనుంచి చూపిస్తాను. పక్కన టికెట్ కౌంటర్ పక్కన మెట్లంటే పైకి వస్తే అంతకుముందు ఇక్కడ ఉండేది టికెట్ కౌంటర్. కొత్తగా కింద సెలార్లోకి మార్చారు ఇక్కడ ఉన్న టికెట్ కౌంటర్ని. ఇక్కడ ప్యాసింజర్లు వచ్చిన ట్రైన్ జర్నీ చేయడానికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ టైం పాస్ ఇక్కడ వెయిట్ చేస్తారు. Waiting Rooms గా ఉంచారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇది లోకల్ ట్రైన్ కి టికెట్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ Ticket Booking కౌంటర్కి వెళ్ళి తీసుకోవాల్సిన లేకుండా ఇక్కడ మీ మిషన్లు ఉన్నాయి కదా, ఈ మిషన్లోని లోకల్ ట్రైన్స్ కి టికెట్ ఇస్తారు. మనం గేట్ 1 నుంచి ప్లాట్ఫారం 1లోకి వచ్చాం ఫ్రెండ్స్. ప్లాట్ఫారం 1లోని సామాన్లు భద్రపరిచే గది అంటే లాకర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఏదైనా టౌన్లో ఏమైనా పని చూసుకుని రావాలంటే లగేజ్ని ఇక్కడ లాకర్లో పెట్టి టౌన్లో పని చూసుకుని వెళ్ళొచ్చు. పక్కనే వాటర్ బాటిల్, వాటర్ కూడా ఉంటుంది, ఫిల్టర్ వాటర్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. బాటిల్కి వచ్చి 5 రూపీస్ తీసుకుంటారు. మినరల్ వాటర్ కౌంటర్కి పక్కనే ఉంటుంది. ఇది గేట్ 1 పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్.
Gate 2 friends, railway gate 2, gate number 2. ఇటు నుంచి పైకి వెళ్తే మొత్తం ఫ్రెండ్స్ ఇక్కడ నుండి పైకి వెళ్దాము. పైనుండి Railway Station ఎలా కనబడుతుందని మొత్తం వీడియో చూపిస్తాను మీకు. ప్రతి రైల్వే స్టేషన్లోని ప్రతి ప్లాట్ఫామ్లోని ఇలా పైకి వెళ్ళడానికి ఉంటుంది ఫ్రెండ్స్, దిగడానికి పైకి ఎక్కడానికి ఉంటుంది. ఓ సైడ్ మెట్లు ఉంటాయి, ఓ సైడ్ ఏమో ఇలాగ పైకి రావడానికి ఉంటుంది. ఈ మెట్లు ఫ్రెండ్స్ ఇవి. మనం ఇలా పైకి వచ్చి ప్లాట్ఫారం ఏ ప్లాట్ఫారం కైనా దిగొచ్చు ఇక్కడ నుండి. మొత్తం 10 ప్లాట్ఫారమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 2, 3 ప్లాట్ఫారమ్స్ ఇవి. ప్లాట్ఫారం 1, ప్లాట్ఫారం 2, 3. ఈ మెట్లు అంటే వెళ్తే ప్లాట్ఫారం 2, ప్లాట్ఫారం 3లోకి వెళ్తాము. ఇది ప్లాట్ఫారం 4, ప్లాట్ఫారం 5. ఇవి ప్రతి ప్లాట్ఫారం దిగడానికి మెట్లు ఉంటాయి. అక్కడ మనం మన ఎక్కబోయే ట్రైన్ ఏ ప్లాట్ఫామ్కి వస్తుందో చూసి ఇక్కడ నుండి మనం వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇది 6వ ప్లాట్ఫారం, 6 6వ ప్లాట్ఫారం ఫ్రెండ్స్. ఇది 6, 7 ప్లాట్ఫారం కి మధ్యలో బిల్డింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 7వ ప్లాట్ఫారం. 7వ ప్లాట్ఫారం దిగాలంటే ఇటు నుంచి వెళ్ళాలి. ఇది 8, 9 ప్లాట్ఫారం ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇక్కడ నుంచి లుక్ ఎలా ఉందో చూడండి. మొత్తం ట్రైన్స్ అన్ని కనబడుతున్నాయి, రైల్వే ట్రాక్స్ అన్ని కనబడుతున్నాయి ఇక్కడ నుండి. ఈ ప్లాట్ఫారం 8, 9 ప్లాట్ఫారం ఫ్రెండ్స్. లాస్ట్ది 10, లాస్ట్ది 10వ ప్లాట్ఫారం.
ఇది లాస్ట్ ఇది 10వ ప్లాట్ఫారం ఫ్రెండ్స్. ఇది వెనకాల మెయిన్ రోడ్డు కూడా ఉంటుంది, వెనక సైడ్ కూడా రోడ్డు ఉంటుంది. అక్కడ నుండి కూడా మనం Railway Station లోకి లోపలికి రావచ్చు. ఎంట్రన్స్ లోని టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. టికెట్ తీసుకుని ప్లాట్ఫామ్ తీసుకుని అందులో ట్రైన్ ఎక్కొచ్చు ఫ్రెండ్స్. మీకు 6, 7 ప్లాట్ఫారం మీదకి దిగుతాను, దిగి ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది 6, 7 ప్లాట్ఫారం, ఇది చూడండి. 6, 7 ప్లాట్ఫారం మధ్యలో మొత్తం 10 ప్లాట్ఫారం మధ్యలో 6, 7 ప్లాట్ఫారం బిల్డింగ్ కట్టారు ఫ్రెండ్స్. మినరల్ వాటర్ 5 రూపీస్ అన్నాను కదా లీటర్, అది కూడా ప్లాట్ఫామ్ 7 లో కూడా ఉంటాయి ఫ్రెండ్స్. 7, 6 ప్లాట్ఫామ్ లో ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.